చాలా మందికి వచ్చి ఈ ఫెస్టివల్ టైంలో వచ్చి షుగర్స్ జాస్తి అవుద్ది. ఆ షుగర్స్ వచ్చి వాళ్ళు ఎలాగ తినేది అనేసి దాన్ని బట్టి ఉంది. నాకు తెలిసి ఒక నలభై నాలుగు వయసు ఒక ఆయన వచ్చి ఇలాగ లాస్ట్ దివాళీ ఐటెంలో వచ్చి కాల్ చేసిండు, ఇలాగ షుగర్స్ వచ్చి నాకు వచ్చి మూడు వందల పైనే ఉంది డాక్టర్ అని చెప్పిండు. సో అలా చెప్పేటప్పటికి వచ్చి నేను మాట్లాడేటప్పటికి ఆయన చెప్పిండు, మా రిలేటివ్స్ వచ్చి నాకు ఏమైనా Sweets అలాగ ఇచ్చేటప్పటికి వచ్చి నా వల్ల ఎమోషనల్గా కంట్రోల్ చేయలేకుండా నేను వచ్చి తినేస్తున్నాను దాన్ని అని చెప్పిండు. సో ఆ టైంలో వచ్చి నాకు అండర్స్టాండ్ అయింది, ఆ ఫుడ్ వచ్చి ఆ కల్చర్ వాల్యూస్ ఉండేది అనేసి తెలుసుకున్నాను. బట్ ప్రాబ్లం ఇక్కడ ఏమంటే మనం వచ్చి ఫెస్టివల్ టైంలో వచ్చి చాలా హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ తింటాము. లైక్ ఇలాగ Sweets, అవతల చాలా హెవీ ఫుడ్, హెవీ ఫుడ్ అనేటప్పటికి వచ్చి హెవీ రైస్ మీల్స్ అదంతా తింటాము. థర్డ్ వచ్చి చాలా ఫ్రైడ్ ఫుడ్స్ అదంతా తింటాము మనము. సో ఇలాగ బజ్జీలు, బోండాలు ఇదంతా తింటాము. ఇలాగంతా తినేటప్పటికి వచ్చి మనకి insulin resistance జాస్తి అవుద్ది. సో insulin resistance జాస్తి అయ్యేటప్పటికి మనకి వచ్చి షుగర్ లెవెల్స్ జాస్తి అవుద్ది. సో దీనికి ఏం సొల్యూషన్ అని చెప్పే చెప్పేటప్పటికి వచ్చి నేను చెప్పినాను, మీరు వచ్చి బయటికి పోయి తింటుంటారంటే ఇంట్లోనే ఒక మంచి మీల్ తినేసేయండి. సో that మీరు బయటికి పోయి తినేటప్పుడు కొంచెంగా తింటారు. సెకండ్గా వచ్చి మీరు రైస్ తినేది ముందు వచ్చి కొంచెం హాఫ్ వెజిటేబుల్స్ అవతల వచ్చి ప్రోటీన్ అలాగ తినండి. దానికి అవతల వచ్చి మీరు వచ్చి రైస్ తినండి. అండ్ థర్డ్గా వచ్చి మీరు తినేసిన అవతల ఒక పది నిమిషాల అవతల వచ్చి మీరు అట్లీస్ట్ వచ్చి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అయినా వాక్ చేయండి. సో అలాగనే ఈయన ఫాలో చేసేటప్పటికి వచ్చి కరెక్ట్ నెక్స్ట్ సంక్రాంతి సంక్రాంతి ఆ టైంలో వచ్చి ఈయన ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ చూసిండు. ఆ టైంలో వచ్చి కొంచెం తక్కువ అయ్యి ఉండింది. సో ఇదేలాగా వచ్చి చాలా టిప్స్ ఉంది మనం వచ్చి షుగర్ నుంచి బయటికి వచ్చేదానికి. సో మీరు వచ్చి షుగర్ నుంచి బయటికి రావాలంటే ఈ లింక్ను క్లిక్ చేసి రిజిస్టర్ చేయండి. నేను వచ్చి మీకు చెప్పిస్తాను ఎట్లా వచ్చి మీరు వచ్చి షుగర్ నుంచి బయటికి రావచ్చు అనేసి. Thank you.